జాగ్రత్త నందీశ్వరా!
నా సమతుల్యతని దెబ్బతీశారు ఈ దుర్మార్గుడు.
ఇక నా నుండి నిన్ను ఎవ్వరూ రక్షించలేరు.
ఆ దుష్ట మహిషాసురుడు నందీశ్వరుని పాతాళానికి తీసుకెళ్తున్నాడు.
పాతాళానికి చేరుకుంటే మహిషాసురుడి శక్తి రెండింతలవుతుంది.
దేవతలు, జంతువులు, గరుత్మంతుడు, నంది అందరినీ ఓడించాడు మహిషాసురుడు. తండ్రి గారికి మామగారికి ఎప్పుడు అర్థమవుతుంది అసురుణ్ణి అంతం చేయగలిగింది కాత్యాయని మాతే అని? తను మాత్రమే ముల్లోకాలని ప్రమాదం నుంచి కాపాడగలదు.
నేను మహీషుడును, అందరికీ ఈశుడను. దేవతలారా, ఇప్పుడు ప్రవహిస్తాయి రక్తపుటేరులు. నా క్రోధాన్ని చల్లార్చుకుంటాను.
దేవతలారా, మీ ఆయుధాలతో దాడి చేయండి. ఆ దుష్టుడిని ముందుకు రాకుండా అడ్డగించండి.
ఆ!
వాయుదేవా, వరుణదేవా!
నేను మహీషుడు, అందరికీ ఈశుడు. నన్ను ఎదిరించగలరా మీరు? మీలో ఉందా అంతటి శక్తి? ఇది కేవలం ఆరంభం మాత్రమే దేవతలారా. అంతం అనేది పరమ భయంకరంగా ఉంటుంది.
మహిషాసురుడు దేవతలతో చేస్తున్న యుద్ధం చూస్తుంటే అతనికిదో పసిపిల్లల ఆటలా ఉంది.
మహాదేవ, మహిషాసురుడు చేస్తున్న యుద్ధం చూస్తుంటే అతి భయంకరంగా పరిణమించేట్లుంది.
దేవతలు తన ముందు నిలబడ్డం అసాధ్యమనిపిస్తుంది.
అసంభవాలనే సంభవాలుగా మార్చుకోవలసి ఉంటుంది పుత్రా. అందుకు దేవతలందరూ కలిసికట్టుగా సర్వశక్తులని ఉపయోగించాలి.
తండ్రిగారు, ఆ మహిషాసురుడికి బ్రహ్మదేవుని నుండి ప్రసాదం లభించింది. దేవతలు మాత్రమే కాదు, పురుషులెవరూ తన ప్రాణాలను హరించలేరు.
బ్రహ్మదేవుడిచ్చిన వరం గురించి నాకు తెలుసును పుత్రా. కాని కష్టకాలంలో చెడు ముందర తల వంచకూడదు. మంచిని పాటించే శక్తులన్నిటినీ సమీకరించి చెడుని ఎదిరించడమే దేవతలు త్రిమూర్తుల కర్తవ్యం.
దేవతలారా, జాగ్రత్త!
నేను మహిషుడు, అందరికీ ఈశుడు.
దేవతలను ఇంతగా అవమానిస్తుంటే చూస్తూ ఊరుకోను నేను. నా తేజస్సుతో మాడి మసయ్యేలా చేస్తాను దుష్టుడిని. మహిషాసురా, నువ్వు నీ శక్తుల్ని చూసి విర్రవీగుతున్నావు కదా, అయితే ఈ సూర్య తేజాన్ని ఎదిరించి చూద్దాం.
సూర్యదేవా, నీ తేజస్సు నా మీద ఏమాత్రం ప్రభావం చూపించలేదు.
మహిషాసురా! ఇదేమిటి? ప్రచండ వాయు కూడా తన్ని కదల్చలేకపోతుంది. నన్ను కూడా తన వైపుకే లాగేసుకుంటుంది.
వాయుదేవుడిని తన వైపుకు ఆకర్షిస్తున్నాడు ఈ దుష్టుడు. ముందు ఏదో విధంగా వాయుదేవుణ్ణి కాపాడుకోవాలి. వరుణదేవా, అగ్నిదేవా, దేవతలారా, మనం కలిసికట్టుగా దాడి చెయ్యాలి. ఏకీకృతమైన మన సమూహ శక్తి మాత్రమే అంతం చేయగలదు. దాడి చెయ్యండి, దాడి చెయ్యండి!
ఎంతసేపని చూపించిన శక్తులే మళ్ళీ చూపిస్తారు దేవతలారా. ఈ పాత చింతకాయ పచ్చడి శక్తుల వల్ల ఏవీ లాభం లేదు.
నీకింకా మా దేవతల పూర్తి స్థాయి శక్తి గురించి తెలియదు మహిషాసుర. ఇప్పుడు చూడు దేవతా శక్తుల ప్రభావం ఎలా ఉంటుందో. చూస్తుంటే మన గురించి అర్థమవుతున్నట్లుంది.
ఇప్పుడు నేర్పుతాను మీకు సర్వశక్తి ప్రయోగం అనేది ఏ విధంగా చెయ్యాలి అనేది.
తను చాలా సులభంగా మా ఏకీకృత శక్తుల్ని అదుపు చేశాడు.
తాటాకు చప్పుళ్లతో సింహాన్ని భయపెట్టాలని చూస్తున్నారా దేవతలారా? ఇక ఇప్పుడు నా తిరుగు ప్రయోగం నుండి మిమ్మల్ని రక్షించడానికి ఎవరొస్తారు? దేవతలారా, నివ్వెరపోయేలా చేస్తాను చూడండి.
తండ్రిగారు, దేవతలంతా కలిసినా మహిషాసురుణ్ణి ఓడించలేరు. తనని ఓడించడానికి ఒక గొప్ప శక్తి అవసరమవుతుంది. ఎలాంటి శక్తి అంటే?
అంటే ఆ దేవతల శక్తులన్నిటికంటే ఎన్నో రెట్లు ఎక్కువ ఉండాలి. అయితే సరే గణేష.
చివరికి మా అమ్మగారు అర్థం చేసుకున్నారు. మహిషాసురుడి శక్తులను అంతం చేయటానికి కావాల్సింది ఒక శక్తే, ఆదిశక్తి. అమ్మా, నేను తండ్రి గారిని మామగారిని తీసుకొని తమరి ముందుకు వస్తున్నాను.
నా బలం మీ అందరి శక్తిని ఎలా ఎదుర్కొంటుందో చూడండి.
మహిషాసుర సురా సురా
<laughs> <laughs> ఆహా, ఏమి నా భాగ్యము! ఒకే ఒక్క రోజులో దేవతలందరితో పాటుగా ఏకంగా మహాదేవుడు విష్ణుమూర్తుల దర్శనం కూడా లభించింది కదా నాకు.
మహిషాసుర, భక్తులకి మాత్రమే దర్శనం, అపరాధులకి దండన మాత్రమే ఉంటుంది.
ఏ రోజు నువ్వు దుష్టత్వంతో అన్ని పరిధుల్ని అతిక్రమించావు, దానికి తగిన ఫలితాన్ని అనుభవించక తప్పదు నీకు.
ఇదేమిటి, తండ్రి గారు మామగారు కలిసి మహిషాసురుణ్ణి దండించడానికి వెళ్ళిపోయారు. దీని అర్థం ఒకటే, వీరు ఇప్పటికీ అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈ సమస్యకి పరిష్కారం కేవలం అమ్మ మాత్రమే చూపించగలదు. వీరికి ఏ విధంగా వివరించాలి? ఇదే విధంగా ఒకరి తర్వాత ఒకరు వెళ్తూ ఉంటే ఒకదాని తర్వాత ఒకటి అనార్థాలు జరుగుతూనే ఉంటాయి.
నాకు తెలుసు మీరు ఇదే విధంగా మాట్లాడతారని. నా అపరాధం మాత్రమే మీకు కనిపిస్తోంది, కానీ మీ దేవతలది కాదా? వీరే కదా అకారణంగా మా తండ్రిని అంతం చేసింది. అందుకే నేను స్వర్గాన్ని ఆక్రమించి వారి తప్పుకు శిక్షను విధిస్తున్నాను. నేను నేను వారిని శిక్షించకుండా ఏ ఒక్కరూ అడ్డుకోలేరు. అందరికీ దేవుడు, సర్వశక్తివంతుడు, అజేయుడు ఈ మహీషుడు.
చాలు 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 చాలు. నీ దుర్మార్గాలను అంతం చేయక తప్పదు.
ఈ మహాదేవుడి త్రిశూలం, విష్ణుమూర్తి సుదర్శన చక్రాలు నన్నేమి చేయలేవు కదా.
తండ్రిగారి త్రిశూలం, మామగారి విష్ణు చక్రాల శక్తులు బ్రహ్మదేవుడిచ్చిన వరాన్ని ఛేదించగలవా?
మహాదేవుడు శ్రీమన్నారాయణుల శక్తి ముందు ఎన్ని వరాలున్నా వ్యర్థమే. నన్ను రక్షించటానికి బ్రహ్మదేవుడిని పిలవక తప్పదు. బ్రహ్మదేవా, ఎక్కడున్నారు మీరు? మీరిచ్చిన వరాన్ని నిలబెట్టుకోండి. వీరిద్దరూ నా ప్రాణాలు హరించాలని చూస్తున్నారు. దయచేసి రండి ప్రభు, వచ్చి మీ భక్తుడిని రక్షించండి. బ్రహ్మదేవా, ఎక్కడున్నారు మీరు?
మహిషాసుర,
స్వామి, తమరు అక్కడికి వెళ్ళడం మంచి పని కాదు. తమరు అక్కడికి వెళ్తే మహాదేవుడి త్రిశూలం, నారాయుడి చక్రాల ప్రయోగాన్ని తమరు మీపైకి తీసుకోవాల్సి ఉంటుంది.
ఫలితం ఏమైనా కావచ్చు, కానీ ఎలాగైనా నేను నా భక్తునికిచ్చిన వరం మర్యాదని భంగం చేయకూడదు సరస్వతి.
ఇచ్చిన వరం మర్యాదను నిలబెట్టడానికి అక్కడికి తమరికి ప్రాణాంతకంగా మారకూడదు కదా.
ఆయుధాలు రెండు నా వైపు దూసుకొస్తున్నాయి. ఎక్కడున్నారు బ్రహ్మదేవా? ఎక్కడున్నారు మీరు? లేదు లేదు, నేనంత దారుణంగా అంతం కాకూడదు.
బ్రహ్మదేవా,
పెదమామగారు!
నాకు ముందే తెలుసు బ్రహ్మదేవుడి రాక తప్పదని. బ్రహ్మదేవ, వరాన్ని ఇవ్వటానికి ఇంతగా సంకోచించలేదు తమరు. కానీ ఇక్కడికి రావడానికి మాత్రం ఇంతగా ఎందుకు సంకోచించారు? ఎందుకు ఇలా చేశారు? మీరే చూడండి ప్రభు, మహాదేవుడు శ్రీమన్నారాయణుడు ఎంత దౌర్జన్యానికి తెగబడ్డారో. వారి అమోఘమైన వారి ఆయుధాలతో నాపై దాడులు చేయాలనుకున్నారు.
నీకిచ్చిన వరం గౌరవాన్ని నిలబెట్టుకోవడానికి నేనే స్వయంగా వచ్చాను మహిషాసుర. నీకెంతటి దివ్యశక్తి అయినా భవ్యశక్తి అయినా ఎలాంటి ప్రమాదాన్ని కలిగించనివ్వను.
మీకు ముందే చెప్పానుగా, మీరు నన్ను ఏమాత్రం గాయపరచలేరని. అందరికీ దేవుడు ఈ మహీషుడు, ఈ మహీషుడు.
స్వామి, ఎందుకింత అనర్థానికి పాల్పడ్డారు? మహాదేవుడి విష్ణుమూర్తుల సంహారక శక్తులని తమరెందుకు సంహరించాలి ప్రభు?
కష్టాల పాలవ్వగానే వేదాలు ప్రమాదంలో పడ్డాయి. సకల సృష్టిని అపాయాలు కమ్ముకుంటున్నాయి.
ఎవరు ఏమీ చేయలేరు నన్ను. అంతటి మహాదేవుడు నారాయణులైనా సరే. అందరూ చూడండి, నేనే దేవుణ్ణి.
తండ్రి గారు మామగారు ఫలితం గురించి ఆలోచించకుండా వారి శక్తులను ఉపయోగిస్తున్నారు. వాటి వల్ల మహిషాసురుడికి ఏమీ కావడం లేదు. పెద్ద మామగారే గాయపడుతున్నారు. నేను ఏదో ఒక విధంగా వాటిని అడ్డుకోక తప్పదు. ఎంతటి పని చేశారు తండ్రి గారు! తమరి వల్ల పెద్ద మామగారికి హాని కలుగుతోంది. తమరి సంహార శక్తులను వెనక్కి తీసుకోండి.
బ్రహ్మదేవుడు దుర్మార్గానికి కొమ్ము కాస్తున్నారు పుత్రా.
పెద్ద మామగారు తన వరం పొందిన భక్తుని కాపాడుకోక తప్పని పరిస్థితి. తమరేమో వారిపై ఆయుధ ప్రయోగం చేస్తున్నారు తండ్రి గారు. ఆయుధాలని ఉపసంహరించుకోండి తండ్రి గారు.
తమరు నన్నెంతటి సందిగ్ధంలో పడవేశారు బ్రహ్మదేవా.
తమరు కూడా ఆగండి పెద్ద మామగారు. పెద్ద మామగారు, పెద్ద మామగారు, మీకేమీ కాలేదు కదా?
లేదు పుత్ర.
అందరికీ దేవుడు ఈ మహిషాసురుడు, వీరాది వీరుడు. నేనెంతటి శక్తివంతుడినో చూడండి. నేను ఈ త్రిమూర్తులని పరస్పరం విరోధులుగా నిలబెట్టగలిగాను. దేవరాజ ఇంద్ర, నువ్వు నా కుటుంబాన్ని నాకు కాకుండా చేశావు. ఈ రోజు నేను నీ సర్వస్వాన్ని కూడా నీకు లేకుండా చేస్తాను చూడు. నీకున్న గౌరవ మర్యాదలు, పదవి ప్రతిష్ట, నీ సింహాసనం అన్నిటి మీద అధికారం నాదే దేవేంద్ర. వెళ్ళు, వెళ్ళి ఎక్కడైనా తలదాచుకో, బతుకో. ఇలా చూడు, నా కంట్లో పడనంత దూరం వెళ్ళిపోయి బతుకు. బ్రహ్మదేవా, శక్తిని పొందడం కోసం తమరిని భక్తితో సేవించాను నేను. ఇప్పుడు నాకు మీరే కవచం కాక తప్పని పరిస్థితిని కల్పించాను నేను. తమరు ఉన్నంత వరకు కూడా నన్ను ఎవ్వరూ అంతం చెయ్యలేరు. అందువల్ల మీరు మీ బలహీన దేవతలందరినీ వెంటనే ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి. <laughs>
ఈ మహిషాసురుణ్ణి సర్వశక్తి స్వరూపిణి అయిన అమ్మే అంతం చేయగలదని, అందరినీ కాపాడగలదని అర్థమయ్యేలా ఎలా చెప్పాలి?
తమ స్వార్థాన్ని వదులుకుని కర్తవ్యాన్ని నిర్వర్తించే వారే మహాత్ములు అని పిలువబడతారు.